అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మీరు ఎప్పుడైనా నైట్ టైమ్స్లో ఆపకుండా స్క్రోలింగ్ చేస్తున్నారా? పోస్ట్ తర్వాత పోస్ట్, రీల్స్ తర్వాత ఇంకో రీల్స్ చూస్తున్నప్పుడు ఇన్స్పిరేషన్ కంటే ఎక్కువగా ఎంప్టీనెస్గా ఫీల్ అయ్యారా? మీరు దేనికోసమో సెర్చ్ చేస్తున్నారు, కానీ అదేంటో తెలియక అలా నైట్స్ ఎప్పుడైనా గడిపారా? అలా గడిపిన ఒక అమ్మాయి గురించే మనం ఇవాళ మాట్లాడుకోబోతున్నాం. ఆ అమ్మాయి పేరే అనన్య. ఒకరోజు మధ్యరాత్రి 2 గంటలకు అనన్య తన ఫోన్ స్క్రీన్ చూస్తూ స్క్రోలింగ్ చేస్తూ ఇతరులతో పోల్చుకోవడం స్టార్ట్ చేసింది. అండ్ తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో పోల్చుకోవటం ఆ లూప్లో చిక్కుకుపోయింది. అందరూ లైఫ్లో ముందుకెళ్తున్నారు, కానీ నేనేం చేస్తున్నాను అని నిరాశతో అలా ఫోన్ పక్కన పడేసింది. అసలు నేను నా జీవితంలో ఏం చేస్తున్నానని కంగారు పడుతుంది. అప్పుడే ఒక విచిత్రం జరిగింది. ఒక్క సెకండ్లో తన రూమ్ అంతా మృదువైన నీలిరంగు కాంతితో నిండిపోయింది. అలా మెల్లగా లోపలికి అడుగుపెట్టాడు మన శ్రీకృష్ణుడు. మీరు అనుకున్నట్టుగా పాత పెయింటింగ్స్లో ఉన్న శ్రీకృష్ణుడు కాదు. ఈసారి కృష్ణుడు మోడ్రన్గా హుడ్డీ వేసుకొని, స్నిక్కర్స్ వేసుకొని, అలా తలలో ఒక నెమలికతో ఒక దివ్యమైన రూపంలో కనిపించాడు. చిరునవ్వుతో శ్రీకృష్ణుడు అనన్యతో, చాలా రీల్స్ చూస్తున్నావు, కానీ రియల్ సెల్ఫ్గా ఎప్పుడైనా ఫీల్ అయ్యావా నువ్వు? ఫోన్ ఒక చేతిలో లేకుండా మనసారా నవ్వింది ఎప్పుడు లాస్ట్ టైం గుర్తుందా? ఇప్పుడు అనన్య ఆశ్చర్యంగా చూసి, నువ్వు నిజంగా శ్రీకృష్ణుడివేనా అని అడిగింది. శ్రీకృష్ణుడు అలా తలూపుతూ, నీ మనసు కొంతకాలంగా బఫర్ అవుతున్నట్టుంది అని అడిగాడు. తనకి ఏం చెప్పాలో తెలియక అటు అయోమయం ఇటు ఆశ్చర్యంలో తను తనకున్న పెయిన్, ప్రెషర్, ఎక్స్పెక్టేషన్స్ అన్నీ శ్రీకృష్ణుడికి చెప్పింది. కృష్ణుడు అనన్య చెప్పిందంతా ఒక ఫ్రెండ్లా విన్నాడు, కానీ తనకి ఒక గురువులా సమాధానం చెప్పాడు. ఆ తర్వాత తనని చూసి కృష్ణుడు భగవద్గీతలో ఉన్న ఒక శ్లోకాన్ని సున్నితంగా చెప్పాడు. ఇలా అనన్యతో, అనన్య, సుఖం మరియు దుఃఖం రెండిట్లోనూ స్థిరంగా ఉన్నవాడే విముక్తికి అర్హుడు. నీవు వ్యాలిడేషన్ కోసం స్క్రోల్ చేస్తావు, కానీ నీ విలువను నువ్వే మర్చిపోతున్నావు. మెంటల్ పీస్ లైక్ల నుంచి రాదు, అది నువ్వెవరో తెలుసుకోవడం ద్వారా వస్తుంది అని చెప్పాడు. అప్పుడు అనన్య, సరే కృష్ణ, అయితే ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేయాలా అని అడిగింది. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, డిలీట్ కాదు, డీటాక్స్ చెయ్యు.
అని కృష్ణుడు అనన్యతో చెప్పాడు. అప్పుడు అనన్యకి ఏమీ అర్థం కాలేదు అని శ్రీకృష్ణుడితో చెప్పింది. అప్పుడు కృష్ణుడు అన్నాడు, సోషల్ మీడియాలో వ్యాలిడేషన్ కోసం కాదు, నీ కోసం కనిపించు అని అలా ఒక గురువులా కృష్ణుడు అనన్యకు చెప్పాడు. అలా చెప్పిన తర్వాత కృష్ణుడు అనన్యకి మరలా ఒక 4 ఈజీగా పాటించే సలహాలు ఇచ్చాడు. అదేంటంటే, మొదటిది మార్నింగ్ మ్యూట్. లేచిన తర్వాత మొదటి 30 నిమిషాలు ఫోనుని ఉపయోగించవద్దు. రెండోది డిస్కవర్ మోర్, కన్జ్యూమ్ లెస్. ఎక్కువగా సృష్టించు, తక్కువగా వినియోగించు. వృద్ధిని ప్రతిబింబించే వాటి మీద అంటే లైఫ్ డెవలప్మెంట్స్ కోసం మాత్రమే పోస్ట్ చేయు. మూడోది టెక్ ఫ్రీ జోన్. ముఖ్యంగా బెడ్ మీద ఉన్నప్పుడు మరియు భోజనం చేసేటప్పుడు నో టెక్నాలజీ డివైసెస్ అరౌండ్, నీ చుట్టూ ఉండొద్దు అని చెప్పాడు. చివరిగా వీక్కి ఒక్కసారైనా ఆన్లైన్ ప్రపంచం లేకుండా ఒక్కరోజు నీతో నువ్వే లేదా నీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీతో తిరిగి కనెక్ట్ అవ్వు అండ్ ప్రజెంట్ని ఎంజాయ్ అండ్ ఎక్స్ప్లోర్ అవ్వడం చేయి అని అలా అనన్యకి ఆ 4 ఈజీ పద్ధతులు ఎలా పాటించాడో చెప్పాడు. చివరిగా కృష్ణుడు అనన్యకి మరో శ్లోకం కూడా చెప్పాడు. అదేంటంటే, పనులు చేయటానికి హక్కుంది, కానీ ఆ పనుల వల్ల వచ్చే ఫలితాల మీద హక్కు లేదని. నిజమైన ఆలోచనలను లేదా నీవు నీవులా కనిపించే వాటిని పోస్ట్ చేయండి, కానీ లైకులు పొందాలని పెట్టొద్దు. అనన్య నవ్వుతూ కృష్ణుడితో ఇలా అంది, నువ్వు అసలైన లైఫ్ కోచ్వి అని అంది. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ ఇలా అన్నాడు, భగవద్గీత ప్రపంచంలోనే ప్రాచీనమైన self guide help. Followers, likes, subscription, popups అవసరం లేదు, కేవలం స్పష్టత మాత్రమే. అలా చెప్పి శ్రీకృష్ణుడు అదృశ్యమయ్యాడు. ఇక అనన్య మళ్ళీ తన ఫోన్ తీసుకుంది, కానీ ఈసారి ఫోన్ పక్కన పెట్టింది. అలా విండో దగ్గరికి వెళ్ళి బయట చూస్తూ ఉంది. అండ్ ఈసారి తనకి నిశ్శబ్దంగా మరియు ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే చాలా కాలం తర్వాత తను మొదటిసారి ఆమె ఎవరిని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేస్తలేదు. అనన్య తనను తాను ఫాలో అవ్వడానికి సిద్ధంగా ఉంది. నిజమైన శాంతి ఫొటోస్ లేదా లైకుల్లో కాదు, అది మన లోపలనే ఉంటుంది. ఇది కేవలం ఒక అనన్య కథ మాత్రమే కాదు, ఈ కథ మనలో చాలామందికి వర్తిస్తుంది. బహుశా మనమందరం మన స్క్రీన్లను తిరస్కరించే సమయం వచ్చింది, మరియు ఆన్లైన్లో మాత్రమే కాకుండా మనలో మనమే చూసుకోవడం.
కృష్ణుడు హుడ్డీ ధరించి మన గదిలోకి రాకపోవచ్చు, కానీ అతని మాటలు అవి గీతలోనే ఉన్నాయి. స్క్రోలింగ్ చేయడం వల్ల శాంతి రాదు, అది ఆపడం వల్ల వస్తుంది. కాబట్టి ఈ రోజుకైనా మనమందరం సోషల్ మీడియా, నోటిఫికేషన్స్ ఇవన్నీ పక్కన పెట్టి మనని మనం ఫాలో అవ్వడం నేర్చుకుందాం. నమస్కారం.